యాక్సిడెంట్ అని చెప్పి
కరెక్ట్గా నేను అదే అడగబోతున్నాను. మా ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు రాజేష్ గారు ఇనిషియల్గా మీరు కూడా రియాక్ట్ అయ్యారు.
సార్.
ప్రవీణ్ పగడాలది హత్య అనే ఇది మీరు కూడా ఫస్ట్ డేనో సెకండ్ డేనో మాట్లాడారు. తర్వాత మీరు సరే మీకు వచ్చిన సమాచారం మేరకు మీ వెర్షన్ మార్చుకుని ఉండొచ్చు, కానీ అప్పుడు ఊరు వాడ ఏకం చేసి పడేశారు. అది హత్య, యాక్సిడెంటా సెకండరీ, కానీ అప్పుడు చేసిన హడావుడి అది క్రిస్టియన్ సంఘాలు కావచ్చు, లేకపోతే కొంతమంది దళిత సంఘాలు కావచ్చు, లేకపోతే కొంతమంది దళిత నాయకులు కావచ్చు, పేర్లు ఎందుకులే, మీరు చెప్తే చెప్పండి, నేను ఎందుకు చెప్పడం. కానీ మామూలు హడావుడి చేయాల కదా.
అవును సార్,
దాని మీద పోలీసులు స్పెషల్ సిట్టేసి నివేదిక ఇచ్చిన తర్వాత కూడా అబ్బాయి వదిలేదు లేదు అని ఎంత హడావుడి చేయాలో సోషల్ మీడియాలో రోడ్ల మీద నానా బీభత్సం చేశారు కదా. ఇప్పటికీ ఒకళ్ళిద్దరు నేను చూస్తూ ఉంటా, ఇప్పటికీ దాన్ని ఇది చేస్తానే ఉంటారు. మరి ఒక్కరు కూడా అక్కడ మాట్లాడిన వాళ్ళు ఇక్కడ సింగయ్య విషయంలో దళితుడేగా సింగయ్య కూడా ఒక్కరు కూడా మాట్లాడరే, ఆ నాయకులు మాట్లాడరు, సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళు మాట్లాడరు.
అవును సార్.
అంటే ప్రాణం ఒకరికొకలా ఒకరికొకలా ఉంటుందా ఏంటి అసలు? అంటే అప్పుడు చేసిన వాళ్ళందరూ వీళ్ళే అనుకోవాలి కదా, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే చేశారనుకోవాలి, ఎందుకంటే వాళ్ళే ఇప్పుడు చేయట్లేదు కాబట్టి. అంతేనా, ఇంకా వేరే ఏమైనా ఉంటుందా?
సార్ సార్ అనుకోవటం కాదు సార్, అది జగన్మోహన్ రెడ్డి గారు చేయించిందే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఐప్యాక్ టీం ఇచ్చే స్ట్రాటజీలు ఎలాగుంటాయంటే, ఏ విషయాన్ని డైరెక్ట్గా టేకప్ చేయాలి, ఏ విషయాన్ని వెనకుండి అక్కడున్న కుల నాయకులతోటో మత నాయకులతోటో ముందుకు తీసుకెళ్లాలనేది రెండు వెర్షన్లో వాళ్ళు డీల్ చేస్తారండి. అంటే ఎదుటి పార్టీని ఇబ్బంది పెట్టడానికి. ఇక్కడ ప్రవీణ్ పగడాల గారి కేసులో అది యాక్సిడెంట్ కాబట్టి వీళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే అపస్పాలు అయిపోతారు. అందుకని హర్ష్ కుమార్ లాంటి వాళ్ళు, లేకపోతే మరొక లాంటి వాడు, లేకపోతే ఇంకొకటి తీసుకొచ్చి ముందు పెట్టి ఆడేస్తారు వీళ్ళు. ఇక్కడ సింగయ్య గారి విషయంలో ఇది డైరెక్ట్ అయిపోయింది కాబట్టి ఇమీడియట్గా ఎస్పీ గారికి ఫోన్ చేసి దాన్ని మొత్తం మ్యానిపులేట్ చేశారు. ఇప్పుడు వీడియో బయటకు వచ్చేటప్పటికే మార్ఫింగ్ అంటున్నారు సార్. ఆయన ఎవరో గోరంట్ల మాధవ్ గారి వీడియో అది మార్ఫింగా లేకపోతే ఒరిజినల్ అనేది రాష్ట్రంలో ఎవరికైనా తెలియనోడు ఎవరైనా ఉన్నారండి? తర్వాత అనంతబాబు వీడియో ఒకటి రిలీజ్ అయింది సార్, అది మార్ఫింగా ఒరిజినల్ అని తెలియనోడు ఎవడున్నాడు సార్? అలాగే సింగయ్య గారి వీడియో కూడా వీళ్ళు ఒకవేళ మార్ఫింగ్ అనొచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలంత అమాయకులు కాదండి. వీళ్ళు ఇంతకన్నా డ్రామాలు ఆడారండి. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇంతకన్నా గొప్ప డ్రామాలు గొప్పగా పండించారు. కానీ ప్రజలు ఎవరైనా నమ్మారా సార్? ఈ రోజు కూడా వాళ్ళ బతుకదే. ఇప్పటికీ కూడా వాళ్ళంతా అంటే మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్స్లో ఉంటుందండి. జనం మాకు వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారని వాళ్ళు ప్రూవ్ చేసుకోనాకి ఇంత తాపత్రయం ఎందుకు పడుతున్నారంటే జనాల్లో వాళ్ళ మీద ఉన్న ఆసక్తి కూడా తగ్గిపోయింది. రేపు ఆ 11 కూడా రావనే పరిస్థితిలోకి వెళ్ళిపోయారు సార్. కాబట్టి ఈ క్రైమ్ని పర్ఫెక్ట్గా దారి తప్పించడానికి ట్రై చేశారు సార్. దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాలండి. ఇందాక నేను ప్రవీణ్ పగడాల గారి విషయంలో కూడా చెప్పబోయేది అదే. ఎందుకంటే ముందు లోకేష్ గారికి యాక్సిడెంట్ అని చెప్పారు పోలీసు వారు, మాకు కూడా చెప్పారు, మాకు ఆధారాలు చూపించారు, మేము నమ్మాము, మాట్లాడేసాం. తర్వాత 4-5 రోజుల దాకా యాక్సిడెంట్ అనడానికి ఆధారాలు చూపించలేదు పోలీసులు.
చూపించబోయేటప్పటికి అగో లోకేష్ గారు ఆల్రెడీ అది యాక్సిడెంట్ అని చెప్పేశారు, అది హత్య అయినా కూడా ముందే ఎలా చెప్పేశాడు ఆయన, ఎలా చెప్పేశాడు అని ఈ వైసీపీ వాళ్ళు అందరూ మొదలు పెడితే అప్పుడు నేను పోలీసు వారి దగ్గరికి వెళ్ళి మీరు కానీ దీనికి ఆధారాలు చూపించకపోతే నేను కూడా ఇది హత్య అని నమ్మాల్సి వస్తుందని కొంచెం ఏదో ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినట్టు మేము మాట్లాడటం వల్ల ఇమీడియట్గా రోజు సాయంత్రానికి వచ్చి వాళ్ళు ఆధారాలు చూపించారు. అయితే ఇప్పుడు నేను డీజీపీ గారికి పోలీసు వారికి ఒకటే విన్నవిస్తున్నానండి, అవతల ఉండే వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. క్రైమ్ని ఎన్ని రకాలుగా చేయాలో ఫుల్ ట్రైన్డ్ ఇన్ డెహ్రాడూన్ అన్నట్టు ట్రైన్డ్ ఇన్ పులివెందుల జగన్మోహన్ రెడ్డి. అతను ఒక నేరాన్ని చేసి దాని నుంచి ఎలా తప్పించుకోవాలి, అది ఎదుటోడి మీద ఎలా తోసేయాలి అని మీరు క్షణం గ్యాప్ ఇస్తే చేసి పారేస్తాడు. కాబట్టి పోలీసు ఎంత అప్రమత్తంగా ఉండాలంటే అంత అప్రమత్తంగా ఉండాలండి. ఆ మాస్క్ ఏదో ఫ్యాబ్లో బారో ఏదో కానీ పేరు చెప్పేవారు, అతను జగన్మోహన్ రెడ్డి ఎడంకాలు గోటు కూడా సరిపోడు, ఫ్యాబ్లో ఎస్కోబార్ అండి.
పాబ్లో ఎస్కోబార్
ఇతనుకున్న ఆలోచనకి, ఇతను పక్కన ఉన్న టీంకి, క్రైమ్ని డీల్ చేసే విధానానికి ఇతను ఎడంకాలు గోరు కూడా సరిపోడు. అలాంటి వ్యక్తి రోజున మనకు ప్రతిపక్ష నాయకుడిగా చలామణి అవ్వాలని ప్రయత్నిస్తున్నప్పుడు పోలీస్ ఇమ్మీడియట్ యాక్షన్, యాక్సిడెంట్ జరిగింది, ఎన్నే పట్టుకోవాలి, ఎన్నే కేసు పెట్టాలి, ఎన్ని ఇచ్చేయాలి, దానికి కావాల్సిన ఆధారాలు చూపించాలి. అలా కాకుండా ముందో మాట ఎదురో మాట వచ్చిందంటే దాన్ని ఎలా కావాలంటే అలా వాడించుకుంటారండి. ఈవేళ ఓన్లీ ఎస్పీ గారు ప్రెస్ మీట్ ఒక్కటే వాళ్ళని బతికించేదిలాగా జనాలందరిలో కూడా మమ్మల్ని బ్యాట్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి పోలీసు వారు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి సార్.
అప్రమత్తంగా లేరని ఎందుకు అనుకోవడం, దాంట్లో కూడా కొన్ని కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి చాలామంది అధికారుల మీద.
ఆ మాట నేను అనకూడదని నేను అనలేదు సార్ వీకే గారు.
అదే చాలామంది మీ అధికారుల మీద కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి, ఇంటెన్షనల్గా జరుగుతోంది అనే దీంట్లో. సో దీని మీద రామకృష్ణ గారి ఒపీనియన్ ఒకటి, ప్రవీణ్ పగడాల, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతి జరిగినప్పుడు జరిగిన హడావుడి కానీ, అప్పుడు మాట్లాడిన వాళ్ళు కానీ, వాళ్ళు ఇప్పుడు ఈయన విషయంలో ఎందుకు మాట్లాడడం లేదు అనేది ఒక చర్చ ఉంది, ఆల్రెడీ తిరుగుతుంది మీడియాలో కానీ సమాజంలో కానీ చర్చ జరుగుతుంది. అప్పుడు అసలు చెలరేగిపోయి సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు అనేది ఒకటి. తర్వాత ఇందాక నేను చూపించిన వీడియో, కత్తులతో డ్యాన్స్లు వేయడం. సార్, కత్తులంటే మారణాయుధాలు కదా, అవి మారణాయుధాలు కదా. Guns are made of rules but not swords అని తుపాకులకైతే చట్ట ప్రకారం పేలుతాయి కానీ కత్తులకి చట్టం ఉండదు, అడ్డదిడ్డంగా నరికేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఈ కత్తులు పట్టుకుని అలా ఆ రకంగా డ్యాన్స్లు వేయడము నేరమా కాదా అనేది ఒకటి. మారణాయుధాలు, అన్ని మారణాయుధాలు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి అసలు, ఎందుకు మారణాయుధాలు వాళ్ళకి అవసరం ఏంటి, పట్టుకొని డ్యాన్స్ వేయాల్సిన అవసరం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు అలా మాట్లాడిన తర్వాతనే తప్పే.